అందరికీ నమస్తే అండి. నిన్నగాక మొన్న తెలుగుదేశం పార్టీ ఎంపీలతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భేటీ అయ్యారు. స్పీకర్ ఎన్నిక జరిగింది కదా, స్పీకర్ ఎన్నిక అయిపోయిన తరువాత ప్రధానమంత్రి గారి కార్యాలయంలో ఈ ఎంపీలందరూ 16 మంది టీడీపీ సింబల్తో గెలిచిన ఎంపీలందరూ కూడా వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి గారితో ఒక అరగంట సేపు మాట్లాడారు. సో ఈ మాటల సందర్భంగా కొన్ని కొన్ని అంశాలు చర్చకొచ్చి ఒక ఇంపార్టెంట్ పాయింట్, యాక్చువల్లీ నేను మేబీ ఈ వేరే మీడియాస్ ఎవరూ రాయలేదు, మనకు కూడా తెలియదు, లేటుగా తెలిసింది. నేను ఇందాక వేరే ఎంపీ గారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన చెప్పారనమాట. సో ప్రధానమంత్రి గారు అసలు రాష్ట్రం పరిస్థితుల గురించి మాట్లాడారు. అలాగే రాష్ట్రంలో ప్రస్తుతం పోలవరము అలాగే రాజధాని ఈ రెండు ఇష్యూస్ గురించి మాట్లాడారు. అలాగే దేశవ్యాప్తంగా పార్లమెంటులో ఎటువంటి విధానాలు ఉంటాయి, ఎలా మాట్లాడితే బెటరు, అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కరెంట్ టాపిక్స్ కొన్ని మాట్లాడారు. అలాగే కొంతమంది పర్సనల్ ఇష్యూస్ మాట్లాడారు. మాట్లాడుతూ చివరిలో ప్రధానమంత్రి గారు ఒక తన పర్సనల్ ఫోన్ నెంబర్ ఎంపీలందరికీ ఇచ్చారంట. సాధారణంగా ప్రధానమంత్రి గారికి కలవాలన్నా ఫోన్ చేయాలన్నా పిఎంఓ ఆఫీస్ ఉంటుంది కదా, లేదా అతని పర్సనల్ సెక్రటరీ, పర్సనల్ స్టాఫ్ ఉంటారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉంటాయి. కానీ ఆయన తను పర్సనల్గా వాడే ఫోన్ నెంబరు ఈ ఎంపీలందరికీ కూడా ఇచ్చి, మీకు ఏ అవసరం ఉన్నా సరే మీ అందరూ కూడా నాకు ఫోన్ చేయండి, జస్ట్ ఒక్క ఫోన్ కాల్ చాలు, మీకు ఏమున్నా సరే మీ నియోజకవర్గాలకు నిధులు కావాలన్నా ఏ ఇంపార్టెంట్ వర్క్ ఉన్నా సరే నాకు ఫోన్ చేయండి అని చెప్పి మొత్తం టీడీపీ ఎంపీల అందరి ఫోన్ నెంబర్లో కూడా తను సేవ్ చేసుకున్నారంట. ఇది వాళ్ళు ఎవరు ఊహించలే, ఎంపీలు ఎవరు కూడా ఈ విషయాన్ని ఊహించలే. అంటే ప్రధానమంత్రి గారితో మాట్లాడాలంటే ఏదో కొంచెం అపాయింట్మెంట్ తీసుకోవాలి, లేదా పిఏకి ఫోన్ చేయాలి, పిఎస్కి ఫోన్ చేయాలి, ఇదంతా ఒక ప్రాసెస్ అనుకున్నారు. కానీ ఆయనతో మాట్లాడే సందర్భంలో చివరిలో ఆయనే తన ఫోన్ నెంబరు, తన పర్సనల్ ఫోన్ నెంబర్ అందరికీ ఇవ్వడం, ఏదైనా సరే నాకే డైరెక్ట్ మీరు ఫోన్ చేయండి అని చెప్పడం, వాళ్ళందరి నెంబర్లు కూడా తీసుకోవడం. సో దాంతో వాళ్ళందరూ కొంచెం చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ప్లస్ అదో థ్రిల్గా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఊహించలేదు అది. ఎందుకు ఈ అవసరం వచ్చింది? 2014లో ఇదే ప్రధానమంత్రి గారు, అప్పుడు కూడా టీడీపీ సపోర్ట్ ఉంది బీజేపీకి. ఇప్పుడు అదే ప్రధానమంత్రి గారు, ఇప్పుడు టీడీపీ బీజేపీకి సపోర్ట్ ఉంది. మరి మోదీ గారు ఇప్పుడు ఎందుకు ఎలా ఉన్నారు? తెలుగుదేశం పార్టీ ఎంపీలకు అంత ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? అవసరం ఏముందంటారంటే అవసరమే ఉంది అక్కడ కదా, వీళ్ళ సపోర్ట్ ఉంటేనే అక్కడ గవర్నమెంట్ నిలబడే పరిస్థితి ఉంది. కాబట్టి మోదీ గారు అంత ప్రాధాన్యత ఇవ్వడం, వాళ్ళందరితో కలవడం, వాళ్ళతో మాట్లాడడం, వ్యక్తిగత అంశాలు మాట్లాడడం, పర్సనల్ ఫోన్ నెంబర్ ఇవ్వడం, అన్నీ కూడా నరేంద్ర మోదీ గారు ఏం చేసినా సరే లోక కళ్యాణం కోసం. చూడండి అంటారు కదా, లోక కళ్యాణం కోసం కొన్ని కొన్ని జరుగుతుంటాయని. అలా మన నరేంద్ర మోదీ గారు ఏం చేసినా సరే అది దేశంలో ఏదో ఒకటి చేయడానికి, బీజేపీ బాగుండడానికి, ఆయన పదవి నిలబడడానికి, ప్రతిపక్షాలు మరింత బలహీనం అవ్వడానికి ఇలా ఉంటుందన్నమాట. అలాగే యాక్చువల్ మనం అనుకున్నాం బీజేపీ టీడీపీ ఎన్నికలకు ముందు కలిసే కానీ ఇది బలవంతపు కలయిక అనుకున్నాం. కానీ ఎన్నికల తర్వాత వచ్చిన రిజల్ట్స్తో ఆ బలవంతపు కలయిక కాస్త ఇప్పుడు అత్యంత దృఢమైన బంధంగా మారిపోయింది. ఒకవేళ ఎన్నికల ఫలితాల్లో కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక 9వ 10వ ఎంపీ సీట్లు వచ్చి, వైసీపీకి ఒక 9వ 10వ ఎంపీ సీట్లు వచ్చి, టీడీపీకి ఒక 9వ 10వ వచ్చి, ఆ తర్వాత జనసేన 2 బీజేపీ 3 గెలుచుకున్నారు అనుకోండి. అంటే జనసేన బీజేపీ 2 3 గెలుచుకొని మిగిలినవి టీడీపీ అండ్ వైసీపీ ఈక్వల్గా గెలిస్తే మేబీ తెలుగుదేశం పార్టీకి ఉన్న ప్రయారిటీ మారిపోవచ్చు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి దగ్గర, బీజేపీ పెద్దల దగ్గర టీడీపీ ఎంపీలకు ఉన్న ప్రయారిటీలు మారిపోవచ్చు. కానీ ఇక్కడ వైసీపీ వాళ్ళు నలుగురే గెలిచారు, వాళ్ళతో పెద్ద పనేం లేదు. టీడీపీ వాళ్ళు 16 మంది గెలిచారు, ప్లస్ పొత్తులో ఉన్నారు, ప్లస్ ఇక్కడ వైసీపీ అనే పార్టీ ఉంటుందో లేదో అనే డౌటు, కంచుకోటలే ఓడిపోయారు. అసలు సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్లే తప్పయ్యాయి. కేంద్ర నిఘా వర్గాలు కూడా 17 లేదా 18 సీట్లు మాత్రమే వస్తాయి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినిమం 7 ఎంపీ సీట్లైనా గెలుచుకుంటుందని చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు. అటువంటి కంచుకోటలే బద్దలైపోయాయి. ఊహించని చోట కూడా కూటమి అభ్యర్థులు గెలిచారు. అంటే వైసీపీ పతనం అయిపోయింది, ఇంకా మళ్ళీ లేవలేదు, కాబట్టి ఆ పార్టీతో మనకి ఇంకా వ్యవహారం అది ఇది అనవసరం, సో తెలుగుదేశం పార్టీతో ఈ 5 ఏళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఫిక్స్ అయ్యారు. కాబట్టి టీడీపీ ఎంపీలకు అంత ప్రయారిటీ ఇచ్చారు. అలాగే ఇక్కడ అయితే ఈ ప్రయారిటీ అంత మాటల్లో కాదు, మనలాంటి వాళ్ళకి ఏం కావాలి, ఆయన ఫోన్ నెంబర్ ఇస్తాయంటే ఇవ్వకపోతాయంటే, వీళ్ళు ఆయనతో మాట్లాడతాయంటే మాట్లాడకపోతాయంటే, వీళ్ళ చనువుతో వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు కొన్ని ప్యాకేజీలు అడగచ్చు. ఇప్పుడు ఉత్తరాంధ్ర ఒకప్పుడు వెనుకబడిన జిల్లాలకు ప్యాకేజీలు ఇచ్చేవారు. సంవత్సరానికి మన రాష్ట్రంలో 7 వెనుకబడిన జిల్లాలు ఉన్నాయి, రాయలసీమలో 4 ప్లస్ ఇక్కడ ఉత్తరాంధ్రలో 3. ఈ 7 జిల్లాలకి కూడా సంవత్సరానికి 350 కోట్ల చొప్పున ఇచ్చేవాళ్ళు. గతంలో 3 ఏళ్ళు ఇచ్చారు, 2014, 15, 16లో ఇచ్చారు, ఆ తర్వాత ఆపేశారు. సో ఇప్పుడు అటువంటి అడగొచ్చు వీళ్ళు, ఉత్తరాంధ్ర జిల్లాలకు సంవత్సరానికి 100 కోట్లు ఇవ్వండి అని అడగొచ్చు, ఛాన్స్ ఉంది. శ్రీకాకుళం, విజయనగరం లాంటి జిల్లాలకు, అలాగే ఇటు రాయలసీమ ప్రాంతంలో కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాలకు ఇవ్వమని అడగొచ్చు, ప్రత్యేకంగా ప్రత్యేక కేటగిరీలో చూసి నిధులు ఇవ్వమని అడగొచ్చు. మరి వీళ్ళు అటువంటి ప్రపోజల్స్ అంటే కొత్తగా లోక్సభ ఏర్పడింది, అప్పుడే ప్రమాణ స్వీకారం చేశారు, అప్పుడే స్పీకర్ ప్రమాణ స్వీకారం జరిగింది, స్పీకర్ ఎన్నిక జరిగింది, కలిసిన వెంటనే మాకు ఆ నిధులు ఇవ్వండి, ఈ ప్రాజెక్టులు ఇవ్వండి అంటే కొంచెం ఇస్తారో ఇవ్వరో, ఎందుకు అప్పుడే అడగడం, ఇంకా టైం ఉంది కదా అని అనుకున్నారేమో. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఆ టాపిక్ లేదు. ఎంపీలందరూ కలవడం, ఉభయ కుశలోపరి అన్నీ మాట్లాడుకోవడం, మళ్ళీ వచ్చేయడం జరిగింది. సో నేను అనుకోవడం మాత్రం ఒకవేళ ప్రధానమంత్రి గారు ఇదే రిలేషన్ మెయింటైన్ చేస్తే ఎంపీలు దాన్ని వాడుకోవాలి ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీ కూడా రాష్ట్రానికి సంబంధించి అంశాలను తెప్పించుకోవడానికి వాడుకుంటే మంచిది. ఎందుకంటే బీజేపీ వాళ్ళు వాళ్ళతో ఎప్పుడూ స్నేహం డేంజరే కాబట్టి వాళ్ళ అవసరానికి వాళ్ళు వాడుకుంటున్నప్పుడు వీళ్ళ అవసరానికి వీళ్ళు వాడుకోవాలి. వీళ్ళకి ఏం అవసరం ఉంటుంది? రాష్ట్ర అవసరం. రాష్ట్రం బాగుంటే టీడీపీ బాగుంటుంది. రాష్ట్రానికి రావాల్సినవి వచ్చేస్తే టీడీపీకి రావాల్సిన ఓట్లు వచ్చేస్తాయి నెక్స్ట్ ఎలక్షన్. అంతే, సింపుల్ ఫార్ములా. Thank you.